నమస్తే, welcome to Nisha vlogs. నేను ఇవాళ ఒక చిన్న విషయం క్యాప్చర్ చేశాను. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, తొండ అంటారు. ఇలాంటివి మనం చాలా అరుదుగా చూస్తామండి. ఆ తొండ గుడ్లు పెడుతుంది. మా ఇంటి ముందర ఉన్న కుంపట్లో మట్టి మొత్తం బయటికి తోవేసి అది గుడ్లు పెట్టి చూడండి మట్టి మొత్తం ఎలా కప్పేస్తుందో అది. సీరియస్గా చెప్తున్నా, తల్లి ప్రేమ తల్లి ప్రేమే అండి, మనుషులైనా జంతువులైనా ఎవరైనా. చూడండి అది ఎంత బాగా నోటితోనే మట్టి మొత్తం తవ్వేసి బయట కప్పి పెడుతుంది. నార్మల్గా అయితే తొండలు మనుషులు చూస్తూనే వెళ్ళిపోతాయి. ఇది మాత్రం నేను అక్కడే ఉన్నాను, వీడియో తీసుకుంటూనే ఉన్నా, కానీ అది అస్సలు ఎక్కడికి వెళ్ళలేదండి, అక్కడే ఉంది. ఇది అది మొత్తం కప్పి పెట్టేసే వరకు అక్కడే ఉంది. ఇంకా వీడియో ఉంది, నేను పార్ట్ టూలో పెడతాను, చూడండి.